శేఖర్,
రే జగన్నాథం, ఎప్పుడు రావటం? ఏమిట్రా వాళ్ళకం కమాల్సడం?
అదేరా, ఈ పరిస్థితుల్లో నీకు ముఖం చూపించలేకే ఇన్నాళ్ళు కనబడలేదు. ఆ వైజాగ్ వాళ్ళను పూర్తిగా మోసం చేశారు.
తెలుసురా, వాళ్ళు నేను మోసం చేస్తారని తెలిసే నేను వాళ్ళతో కలవద్దని చెప్పాను. నీ చేతులు కాల్చుకుంటామని కూడా చెప్పాను, విన్నావా?
అఫ్కోర్స్
వ్యాపారానికి కావాల్సింది చవడతనం, మంచితనం కాదు, షార్ప్నెస్, కరుగుతనం.
అది తెలుసుకునేసరికి అంతా మించిపోయిందిరా. అయినా ఇప్పటికైనా ఓ చిన్న వ్యాపారం ప్రారంభిద్దాం అనుకుంటున్నాను. నీ సాయం కోసం వచ్చాను. నీ పేరు వాడుకుందాం అనుకుంటున్నాను రా. అదే నువ్వు గ్యారంటీ ఇస్తే బ్యాంకు వాళ్ళు లోన్ ఇస్తా ఉన్నారు.
నో మిస్టర్ జగన్నాథం, నీకెంత డబ్బు కావాలని ఇస్తాను, కానీ మాట సాయం మాత్రం చేయను.
శేఖర్,
గుడ్ will అనేది కోట్ల రూపాయల విలువైంది, మైండ్ you.
రే శేఖర్, నాకు కావాల్సింది నీ మాట సాయం కానీ నీ డబ్బు కాదురా.
I'm sorry, I'm sorry all about it. డబ్బు పోయినా సంపాదించుకోగలం, కానీ మాట పోతే సంపాదించుకోగలం, తెలుసా? ఎస్.
ఆ సంగతి నాకు తెలియదులే.
లుక్ here, నీ మనసు మార్చుకుంటే రేపు ఆఫీస్కి వచ్చి డబ్బు తీసుకెళ్ళు, అంతేగాని ఇంటికి మాత్రం రావద్దు.
Thank you.
కాలేదానివే. Thanks అలా. అరే పడిపోయాడు పాపం. ఆపు రేఖ. పడిపోవడం అతను తప్పు, తొక్కడం రాని వాడు సైకిల్ ఎందుకు ఎక్కాలి?
రా.
దండాలు బాబు.
పావులా ఇటు ఇచ్చేయి.
ప్రశ్నకి ఎంత ఇచ్చుకుంటారు బాబు?
పావులా ఇటు ఇచ్చేయి. పాయింట్కి రా.
మా ఆవిడికి పురిటి రోజులు బాబు. ఆడపిల్ల పుట్టుద్దా మగబిడ్డ పుడతాడా?
ఒక్క నిమిషం
ఏడు బాబు?
బాబు, బాబు కరెక్ట్, మగపిల్లాడు, మగపిల్లాడు.
మగపిల్లడేనా బాబు? చాలా సంతోషం బాబు, వస్తాను బాబు.
మంచిది.
ఏంటమ్మా మన ఇంటికి ఎదురుకుండా పెట్టాడు ఈ జాతకాల గోళ, నిజమేనంటావా?
నిజమా అబద్ధమా? పోలీసులు పిలిపించి పట్టించినానా? యాదవగల వారి చూపులు చూస్తున్న ఒళ్ళంతా కంపరం ఎక్కిపోతోంది.
అదేంటమ్మా మీ అమ్మ గురించి ఏమైనా అడగనా?
వాడితో పెట్టుకోమాక, మనకెందుకు?
ఇదిగో బాబంటే నువ్వేనా?
పావలా
అసలు నువ్వా కాదయా?
అర్ధ రూపాయి,
ఇదిగో వచ్చే ఎలక్షన్ లో నేను కౌన్సిలర్ గా నిలబడబోతున్నాను. గెలుస్తానంటావా ఓడతానంటావా?
ముప్పావల.
అబ్బా రెడీ బండబడి. ఇదిగో రూపాయి రూపాయించు.
ఒక్క నిమిషం గెలుస్తారు
గెలుస్తానంటావా? గ్యారంటీగా?
గ్యారంటీగా.
ఇదిగో గ్యారంటీగా గెలుస్తానంటే డబ్బు అది ఖర్చు చేస్తా.
ఓ డబుల్ గ్యారంటీగా గెలుస్తారు.
అది అట్టయితే నీ ఓటు కూడా నాకే వెయ్యాల.
ఇప్పటికీ వేసేసా.
Attention, attention, attention.
Yes sir.
You go there. You do the work.
Yes sir. చూడబుట్టి చూస్తాడు.
చూసినా సోడా బుడ్డి కళ్ళద్దాల నుంచి కనబడతలే. ఉంగరం బాగుందా?
ఇదిగో.
నాకేం బాలేదు.
ఏ
ఉంగరం కంటే ఉంగరం పెట్టుకున్న వేలే బాగుంది. బై the by, మా అమ్మ పెళ్లి సంబంధాలంటూ ఓ పేరే కబురు పెట్టింది. అతను రకరకాల సైజుల ఆడపిల్లలున్న కేటలాగ్ చూపించాడు.
ఎవరైనా నచ్చారా?
అందరూ నచ్చారు. అందుకే అమ్మకి చెప్పేశాను, చేసుకుంటే వాళ్ళందరినీ చేసుకుంటాను, అంతే తప్ప ఏ ఒక్క పిల్లనో చేసుకోనని.
అబ్బో ఆశ.
నీ విషయం మెల్లగా అమ్మతో చెప్పడానికి రూటేస్తున్నాను. మరి నువ్వు మీ డాడీతో ఎప్పుడు చెప్తావు?
రోజు చెప్తామని అనుకుంటున్నాను, కానీ ఆయన చూడగానే భయమే సాగిపోతున్నాను.
త్వరగా చెప్పకపోయావా ఆ కేటలాగులో ఉన్న ఏదో ఒక పిల్లబారిన పడిపోతాను.
ఏమేస్, హారన్ కొడితే సైకిల్ తప్పుకోదు.
యూ ఎవరు?
ఓ మనిషిని. ఏ అది తెలియడం లేదా?
ముందు సైకిల్ తీ.
ఆర్డరేస్తే సెలాం కొట్టి సైకిల్ తీయడానికి నేనేం నీ నౌకర్ని కాను.
ఏం కావాలి?
నువ్వు క్షమాపణ చెప్పుకోవాలి.
క్షమాపణ ఎందుకు?
పొద్దుట నిర్లక్ష్యంగా కారు నడిపి నా సైకిల్కి డాష్ ఇచ్చావు. ఉద్యోగం కోసం కొండంత ఆశతో బయలుదేరి నేను ఈ మురికి బట్టలతో ఇంటర్వ్యూకి వెళ్ళలేకపోయాను. ఆ కారణంగా నీ మూలంగా చేతులు దాకా వచ్చిన ఉద్యోగం జారిపోయింది. నీకు చదువు వేడుక కావచ్చు, నాకు ఉద్యోగం అవసరం. నీకు కావాల్సినంత డబ్బు ఉండొచ్చు, నాకు బతకడానికి అవసరం. ఆస్తి అనుకూల నేర్పాలి కానీ అహంకారాన్ని కాదు. జరిగిన దాన్ని మర్యాదగా క్షమాపణ చెప్పుకో.
నాకేం అవసరం? పాపం కష్టాల్లో ఉన్నట్టున్నావు, ఈ డబ్బుంచుకో.
ఓ మనిషి భవిష్యత్తుకిచ్చే విలువ ఇదన్నమాట. Thank you. ఇదిగో 10 పైసలు. దీంతో కలిపి బజార్లోకి వెళ్ళి 100 పౌడర్ డబ్బాలు, 50 సెంటిబుడ్లు కొనుక్కో. బై బై, సభ్యత 100 కిలోలు, సంస్కారం 100 కిలోలు కూడా దొరికితే కొనుక్కో.
శశి, shall I go?
Daddy చూడనే చూశారు, అందుకే నేను అక్కడే ఆపమంటే పెద్ద స్టైల్గా ఇంటి ముందు ఆపు చేశావు.
అమ్మో, నాకు భయం వేస్తుంది. నేను ఎటు నుంచి పారిపోతాను, కానీ నువ్వు వెళ్ళు.
ఆయన కళ్ళ పడ్డాంగా, ఇక తప్పదు, పదా.
తప్పదా? సరే పద.
డాడీ, ఇతను
తెలుసు, నీ బాయ్ ఫ్రెండ్, నీ classmate. Is it?
Yes daddy.
Good evening sir.
Good evening. Good evening. మీరు ఇద్దరు లోపలికి వెళ్ళండి.
Okay daddy.
Yes, what's your name?
Ravi sir.
Ravi. మీ నాన్నగారి పేరు?
జి గోవిందరావు గారండి.
జి గోవిందరావు అంటే rotary club president.
Yes sir.
మొన్నే మధ్యన ప్లేన్ యాక్సిడెంట్ చచ్చిపోయారు.
అవునండి.
అరే వెరీ సారీ, వెరీ సారీ. మీ నాన్నగారికి ఎస్టేట్స్, ఫార్మ్స్ చాలా ఉండాలి.
అవునండి, మా నాన్నగారు పోయాక అన్నీ మా అమ్మగారే చూసుకుంటున్నారు.
Very good, very good. Come on, sir, sir sir.
Thanks sir.
Boy, coffee.
వద్దండి, ఇంకోసారి వస్తాను.
ఒకసారి కాదు, వీలైనప్పుడు రావాలి.
Okay
okay. By by వీరు
sir. తెలుసండి, నటరాజు మామయ్యని శశిరేఖలకి ఆటాపాటా నేర్పుతుంటారు.
గుడ్, చాలా తెలుసుకున్నావే. అనవసరం.
వెళ్ళొస్తానండి, మళ్ళీ కలుస్తాను.
గాడ్ బ్లెస్ బాబు. అమ్మగారు అడిగే చెప్పు.
అలాగే సార్.
ఓకే, తప్పకుండా వస్తుండా. నటరాజు
బాబు.
కాఫీ మింగు, నీకు శుభవార్త చెప్తాను.
ఏమిటి బాబు అది? నా డాన్స్ ప్రోగ్రామ్ ఎక్కడైనా పెట్టిస్తున్నారా?
అది శుభవార్త ఎలా అవుతుందే, లోకానికి దుర్వార్త అయితేను. ఆ కుర్రాడు ఎలా ఉన్నాడు?
ఇక అర్థమైపోయింది బాబు, మీరేం చెప్పక్కర్లేదు. ఈ నటరాజు కాఫీ తాగేస్తున్నాడు. కరెక్టా?
Double correct. ఇంట్లోకి వెళ్ళి ఇంకో కాఫీ.
అలాగే బాబు.